సభా అధ్యక్షులు సభా అధ్యక్షులు అన్న బాలాజీ గారు, తెలుగు భాషకు రెండు కళ్ళు, ఒకటి పొత్తూరి హరికృష్ణ, రెండు మామిడి హరికృష్ణ. అచ్చంపేటకు ముఖ్య అతిథిగా వచ్చేసిన ఆంధ్రప్రదేశ్ భాష సాంస్కృతిక శాఖ అకాడమీ అధ్యక్షులు పొత్తూరి హరికృష్ణ గారికి, అట్లాగనే ఊరు చెరువుకు వరం, మన సామాజిక కవిత్వానికి భోగా కోదండపాణి గారు కూడా ఒక వరం. వారు కూడా ఈ వేదిక మీద ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఉపన్యాసము మాకెంతో స్ఫూర్తి. అట్లాగనే కవిమిత్రులు భానుచందర్, వేదాంతం మధుసూదన్ శర్మ గారు, అక్క శాంతారెడ్డి అక్క గారు, రావూరి రావూరి వనజ అక్క గారు, అట్లాగనే మన సభను సమన్వయం చేస్తున్న మిత్రులు మల్లెకేడి రామోజీ గారు, ఎండి బసీర్ గారు, కవలేకర్ నాగేశ్వర్ గారు, అట్లాగనే సభలో ఈ సభకు దంపతులు మహేష్ గారికి, సభలో ఉన్నటువంటి కవిమిత్రులందరికీ, మా నాగర్కర్నూల్ నుంచి వచ్చేసినటువంటి దినకర్ గారికి, వెంకట్ పవార్ గారికి, అట్లాగనే మన వేముల శేఖరయ్య సారు, గూడేరి సీనయ్య గారు, అందరూ కవిమిత్రులందరూ కూడా వేదికలో ఉన్నారు. వారందరికీ నెలపొడుపు సాహితీ పక్షాన అందరికీ అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా చైతన్య జ్యోతి కవిత్వాన్ని ఈ నేలకు తీసుకొచ్చినటువంటి పోల సాయిజ్యోతి గారిని మనమందరం చప్పట్లతో ఒకసారి అభినందిద్దాం. చాలామందికి ఒక అభియోగం ఉంది, నల్లమలలో చెట్లే ఎక్కువ ఉంటాయి, అక్షరాలు తక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ చెట్ల కన్నా ధీటుగా కూడా అక్షరాలు పూయడం ప్రారంభ ప్రారంభమైనది. ఆ పరంపరలో వచ్చినటువంటి చైతన్య జ్యోతి యొక్క అక్షరాలే మనకు ఉదాహరణ. ఇక్కడ ఇప్పపూల లాంటి అక్షరాలు కూడా పూశాయి. వాళ్ళ కవిత్వాన్ని అందరూ ఆస్వాదించండి, కవిత్వాన్ని రాయండి, కవిత్వాన్ని ప్రచారం చేయండి, కవిత్వాన్ని ప్రచురించండి, కవిత్వాన్ని గౌరవించండి. కవిత్వము వాళ్ళ సమాజం అంతటా ప్రవహిస్తే ఈ సమాజంలో జరిగేటువంటి చాలా యొక్క ఏవైతే దురాఘాతాలు ఉన్నాయో వాటినన్నింటినీ ఎదుర్కోవడానికి ఒక మనకు ఒక సామాజిక అక్షరాస్త్రాలు. వాళ్ళ భారతదేశం శత్రు దేశాన్ని ఎదుర్కోవడానికి ఎట్లా అయితే రాకెట్లను, అణ్వాయుధాలను, ఆయుధాలను ఎట్లా తయారు చేసుకుంటుందో, ఎట్లా నిక్షేపంగా తయారు చేసుకుంటుందో, కవులు కూడా ఈ సమాజం యొక్క పరివర్తన దిశకు చైతన్యం చేయడానికి మనం అక్షరాలను ఆయుధాలుగా మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఆ పరంపరలో భాగంగా మన చైతన్య జ్యోతి కవిత్వ సంపుటిని తీసుకొచ్చినటువంటి పోల సాయిజ్యోతి గారు కూడా అక్షర ఆయుధాలని ఇవాళ నల్లమలకు అందించారు. మహిళలు తక్కువే ఉన్నారు, కానీ ఎక్కువగా రాణించవలసినటువంటి అవసరం ఉంది. రాణించాలంటే మనం అందరం కూడా వారిని గౌరవించాలి, వారి కవిత్వాన్ని ప్రేమించాలి, వారి కవిత్వాన్ని మనం ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ చైతన్య జ్యోతి సంకలనంలో చాలా కవితలు మనకు సామాజిక చైతన్య దిశగా నడిపించినటువంటి కవితలు అందులో ఉన్నాయి. ఆ పుస్తకాల్లో ఆ పుస్తకం కూడా మీ అందరి మధ్యలో ఉంది. ఆ కవిత్వాన్ని చదివి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పోల సాయిజ్యోతి ఏం రాసిందో ఒకసారి ఫోన్ చేసి సాయిజ్యోతి మేడం గారిని అభినందించండి. ఆమెకు మరింత ఉత్సాహం వస్తుంది, మీరు కవిని గౌరవించినట్లయితుంది, అక్షరాన్ని ప్రేమించినట్లయితుంది. వారు మరో సంపుటి రాయడానికి మీరందరూ ఒక అభినందన తెలియజేసినట్లయితుంది. ఇవాళ కవిత్వము ఎట్లయిపోయిందంటే మనకు చాలా వ్యాపకాలు ఉన్నాయి. ఇవాళ వ్యాపారీకరణటువంటి వ్యాపారి వ్యాపారం అయినటువంటి ప్రతి ఒక్క అంశం వ్యాపారమైనటువంటి సమాజంలో ఒక లక్ష రూపాయల ఉద్యోగం ఉన్నా కూడా ఒక లక్ష రూపాయలని ఒక పుస్తకంగా అచ్చేసి ఒక పెద్ద సభ పెట్టి ఎందుకు పంచుతున్నారు అనేది కొంతమందికి అంటే అట్లాంటి ఆలోచనలు ఉన్నాయి.
అంటే మేడం గారు వాళ్ళ తనకున్నటువంటి అభిప్రాయాల్ని అక్షరీకరిస్తూ తమకున్నటువంటి ఏదైతే కలిగినటువంటి భావాల్ని ఒక కవిత్వంగా తీసుకొస్తూ సమాజాన్ని చైతన్యవంత దిశగా నడిపిస్తున్నటువంటి మన మేడం పోల సాయిజ్యోతి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కవిత సమూహంలోకి మేము ఆహ్వానిస్తున్నాం. సభాధ్యక్షులు గారు అనుమతిస్తే మన ఒక ఒక చిన్న ఒకటే ఒక మన దరగోని శ్రీశైలం గారికి ఈ సభలో ఒకసారి మనం నివాళులు అర్పిస్తే బాగుంటుందని ఒక రెండు నిమిషాలు. దర అయిపోయింది. నేను నాకు అవకాశం ఇచ్చిన అచ్చంపేట సాహితీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగు నేలలో, నల్లమల నేలలో ఎన్నో పుస్తకాలు, భ్రమర గీతికలు, ఇట్లా ఎన్నో పద్య కవిత్వాన్ని అందించినటువంటి మా గురువర్యులు శ్రీ దరగోని శ్రీశైలం గారు ఇటీవల కరోనా వ్యాధితో మృతి చెందారు. వారికి అచ్చంపేట సాహితీ పక్షాన, నెలపొడుపు సాహితీ పక్షాన వారందరికీ ఆ సార్ గారికి నివాళి అర్పించవలసిందిగా తమలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ జోహార్ దరగోని శ్రీశైలం గారు. కవిత్వం వర్ధిల్లాలి, కవిత్వం కవిత్వం.